విశాఖపట్నంలో ఘనంగా జరిగిన దివంగత నేత ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై రెండవ జయంతి వేడుకలు. కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై రెండవ జయంతి వేడుకలను పురస్కరించుకుని ఈరోజు సిరిపురం దగ్గర గల ద్రోణంరాజు సర్కిల్ వద్ద ఆయన జయంతి వేడుకలు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు ద్రోణంరాజు శ్రీవత్సవ గారు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ నగర మేయర్ హరి వెంకటకుమారి గారు, మాజీ రాజ్యసభ సభ్యులు పద్మశ్రీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ గారు, తైనాల విజయ్ కుమార్ గారు, తిప్పల గురుమూర్తిరెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ద్రోణంరాజు శ్రీవత్సవ గారు మాట్లాడుతూ మా తాతగారైనటువంటి సత్యనారాయణ గారు ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేసేవారని తెలియజేశారు. అలాగే మా తండ్రి గారు ద్రోణంరాజు శ్రీనివాస్ గారు రాజకీయ రంగంలో మచ్చలేని మనిషిగా పేరు సంపాదించుకున్నారని, వారిద్దరి అడుగుజాడల్లో నేను నడుస్తానని తెలియజేశారు.
త్యాగాలకు విలువ లేకుండా పోయింది. కేవలం ధనం ధనం ఉంటే అన్నీ జరిగిపోతాయి అనేటువంటి దాంతో ధర్మం నాలుగు పాదాల మీద నడవకుండా కుంటికాలతో నడుస్తోంది. అయినప్పటికీ కుంటికాలతో నడుస్తున్న ధర్మం మళ్లీ బతుకుతుందని చెప్పడానికి ద్రోణంరాజు సత్యనారాయణ గారి ఇరవైవ జయంతి ఇవాళ మనం కన్నుగా చెప్పొచ్చు. ఇంకా ఇంతమంది ఆయన గుర్తుపెట్టుకుని ఆయన కోసం ఇలా వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తానంటే మరలా ధర్మం మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. మళ్ళీ ధనము అధికారం పక్కెళ్ళి త్యాగాలు చేసేటువంటి వాళ్ళకి విలువ ఉంటుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఈరోజు ద్రోణంరాజు సత్యనారాయణ గారి జయంతికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ఈ ప్రజానీకాన్ని చూస్తే తెలుస్తూ ఉంటుంది. ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఎన్నికలకు నెల రోజుల ముందు పోలింగ్ రోజు సాయంత్రం ఐదు గంటల వరకే రాజకీయాలు చేశారు. తర్వాత ఎప్పుడు రాజకీయం లేదు ఆయనకి. ఉత్తరాంధ్ర అని ఈ మూడు జిల్లాలకి పేరు పెట్టి ఈ ఉత్తరాంధ్ర యొక్క సమగ్ర సర్వతోముఖ అభివృద్ధి కృషి చేసినటువంటి ధన్యజీవి ద్రోణంరాజు సత్యనారాయణ గారు. ఆయనకి ఈ మూడు జిల్లాల యొక్క అభ్యున్నతి, ఈ విశాఖపట్నం యొక్క మంచి చెడులు ఎప్పుడు చూశారు. అటువంటి వ్యక్తికి వాళ్ళ మరలా మేము నివాళులు అర్పించి మమ్మల్ని మేము పునరంకితం చేసుకుని ఇంకా సేవ చేస్తే గౌరవం లభిస్తుంది అనేటువంటి భావాన్ని మేము పొందుతున్నామని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేస్తూ, శ్రీవత్స ఆయన వారసులుగా కష్టపడి జనం మధ్య ఉండి, వారసులంటే కడుపున పుట్టినవాడు వారసు, కేవలం వారసుడు కాదు. ఏ తాత, ఏ తండ్రి, ఏ నాయకుడి యొక్క సేవాభావాన్ని పుచ్చుకుని ఆ సేవాభావాన్ని ముందుకు తీసుకెళ్ళిన వాడే నిజమైన వారసుడు. శ్రీవత్స ఆ విధంగా పనిచేస్తున్నందుకు పైనుంచి ఆయన ఆశీస్సులు, కింద నుంచి మనందరి యొక్క అభినందనలు ఆయనకు ఉండాలని చెప్పని నేను మనవి చేస్తున్నాను.
ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ డెవలప్మెంట్ ఈరోజు చూస్తా ఉన్నాను గారు ఒక ఫోర్ సీనస్ తోటి ఉత్తరాంధ్ర జిల్లాకి ఇప్పుడే మా పెద్ద ఆయన చెప్పారు, is adored irrespective of the parties అన్నమాట. పొలిటికల్ స్పెక్ట్రంలో అతనికి అందరూ కూడా అతని సేవలు అందుకునేవారే, మెచ్చుకునేవారే. అలాంటి మహానాయకుడు మనవుడు ఈరోజు మనం శ్రీవాత్సవ గారు చూస్తే నాకు అది అర్థమవుతుందన్నమాట. శ్రీవాత్సవం చూస్తే ద్రోణరాజు సత్యనా శ్రీనివాస్ గారిని చూసినటువంటి ద్రోణంరాజు సత్యనారాయణ గారు అయితే మాత్రం దుడుకుడు, దూకుడు, ఓకే, దూకుడు ఉండేది. మరి ఆ దూకుడు మళ్ళీ శ్రీవాస్తవ గారు తీసుకొని రావాలి. వస్తేనే మన ఉత్తరాంధ్ర మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఓకే, మీరంత సాఫ్ట్గా ఉండకూడదని చెప్పేసి నేను చెప్తానన్నమాట.
ఖచ్చితంగా సార్.
ఆ సత్యనారాయణ గారు దూకుడు ఉండాలి, ఎందుకంటే నాకు బాగా తెలుసు. నేను చిన్నముసిడివాడలో ఫస్ట్ నైన్టీన్ నైంటీ ఫోర్లో ఒక ఇన్స్టిట్యూట్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు ఆ చిన్నముసిడివాడ ప్రాంతం అంతా కూడా నమ్మో మారుమోగేది. ఎవరు అంటే గ్రేట్ లీడర్. అప్పటికి నేను ఇంకా రాజకీయాల్లోకి రాలేదు. ఓన్లీ ఓన్లీ ప్యాట్రియాటిజం ఒకటే ఉండేది మాకు, దేశభక్తి ఒకటే ఉండేది. అప్పుడు ఏ చిన్న విషయానికైనా సరే ద్రోణరాజు గారిని ఓన్ చేసుకొని మాట్లాడే అక్కడ ఉండే స్థానికులందరినీ చూసిన తర్వాత ఆశ్చర్యపోయానన్నమాట. అంటే రాజకీయంలో ఇంత పవర్ ఉంటుందా, లీడర్కి ఇంత పవర్ ఉంటుందా, ఇంత ఫోర్సీనెస్ ఉంటుందా? వారిని ఇంట్లో తను కలిసినప్పుడు కానీ, వారితో వారు నాతో మాట్లాడే విధానం కానీ, ఎంతో క్వాలిటీస్ని ఎన్నో క్వాలిటీస్ని నాలోని ఇంబైబ్ చేసుకున్నాను అన్నమాట. ఈరోజు నా యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ ఈ రకంగా ఇంబైబ్ చేసుకున్నానంటే అది ద్రోణంరాజు సత్యనారాయణ గారి యొక్క నాయకత్వ లక్షణాలు కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను, పిలుస్తా ఉన్నాము జయంతి రోజు నాడు. ఇప్పుడు శ్రీవాస్తవ గారిని మాట్లాడారు.
అందరూ పెద్దలందరి సమక్షంలో నివాళులు అర్పించడం, ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ద్రోణంరాజు సత్యనారాయణ గారు అంటే ఇక్కడ విశాఖపట్నానికి ఒక పొలిటికల్ యూనివర్సిటీ. ఎంతో మంది రాజకీయవేత్తలు ఇక్కడ నుంచి ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ప్రజలకి సేవ అందించారు. అటువంటి గొప్ప వ్యక్తి జయంతి ఈరోజు అతన్ని జయంతి ద్వారా అతన్ని జ్ఞాపకాలు స్మరించుకుంటూ మేమందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. అటువంటి గొప్ప నాయకుడిని ఆదర్శంగా తీసుకొని అందరం మేమందరం కూడా ముందుకు వెళ్దామని, నడుస్తామని, ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు.
స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై రెండవ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేయర్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ గారికి, అలాగే తాతగారికి అత్యంత సన్నిహితులు, మా కుటుంబానికి ఈరోజు పెద్దగా ఉంటున్న వైఎల్పి గారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నుంచి కూడా ఈరోజు సత్యనారాయణ గారిని స్మరించుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా ధన్యవాదాలు. ఇందాకలా పెద్దలు అన్నట్టుగా సమాజ సేవ అనేది వారసత్వం అంటే కడుపును పుట్టినందుకు వచ్చేది కాదు. కానీ వాళ్ళని చూసి ఈరోజు ఏదైతే సత్యనారాయణ గారు చనిపోయి దాదాపు ఇరవై ఏళ్ళు దాటినా ఆయన ఎలాగైతే గుర్తుంచుకుంటున్నారో, ఆయన ఇంట్లో ఆయన మనవడిగా పుట్టి స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాసరావు గారి అబ్బాయిగా పుట్టి వాళ్ళిద్దరినీ చూసి మనం కూడా ఉత్తరాంధ్రకి, ముఖ్యంగా విశాఖ ప్రజలకి వాళ్ళు ఎలాగైతే మంచి చేశారో, వాళ్ళు ఎలాగైతే మమేకమై ఉన్నారో అదే మార్గంలో వెళ్ళాలని చెప్పేసి ఈరోజు నేను రావడం, ఈరోజు గత నాలుగైదు ఏళ్ళుగా నేను ఇంత ధైర్యంగా ప్రజల మధ్య తిరగలుగుతున్నానంటే కుటుంబానికి పెద్దలు ఇచ్చిన ఆశీస్సులు, అలాగే ప్రజలందరూ కూడా అభిమానం వల్ల తిరగలుగుతున్నాం. తాతగారు నాన్నగారి బాటలో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ముందుకెళ్తూ ఉత్తరాంధ్రకి, విశాఖపట్నానికి మంచిగా అయ్యే కార్యక్రమాలన్నింటిలో కూడా ఉండి ఎప్పుడు వాళ్ళ పేరు చెడగొట్టకుండా ఉండే పనులు చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.